No, no, రోజు విశ్వహిందూ పరిషత్ తిరుపతి వారు గో సంరక్షణలో భాగంగా అక్రమంగా రవాణా అవుతున్న పశుసంపదని పట్టుకోవడం జరిగింది దీన్ని పరమనగర్ పోలీసులకు పరమ గంగవరం పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేశారు ఈ ఆవులంతా మేము బీజేపీ తరఫున వచ్చి పరామర్శ చేసినా బీజేపీ వైఎస్పీ కార్యకర్తలంతా వచ్చి పరామర్శ చేసినాము ప్రస్తుతం ఆవుల్ని సంరక్షించ కేసు ఏమవుతుంది చూస్తాము ఫస్ట్ ఆవుల్ని మేము అవి బాగా క్షీణ ఆరోగ్యం క్షీణించింది కాబట్టి వాటి నీటి సదుపాయము మరియు గో కసు కసుబంతా చేసి ఫస్ట్ మామూలు సంరక్షణ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏమి విజ్ఞప్తి చేస్తాను ఏమంటే పశుసంపదన కాపాడడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం చర్యలు అనంతరం వీటిని ఎక్కడికి తీసుకెళ్తాము మీ పోలీసులు చట్టపర చట్టపరంగా దీని కోశాలకు తరలిస్తారా లేదా వేరే దేనికైనా ఏర్పా సంరక్షణకు ఏర్పాటు చేస్తారని ప్రభు పోలీసులు గంగవరం పోలీసులు వెళ్తాము వాళ్ళ యొక్క చర్యను బట్టే ఉంటుంది ఆ చి ఇది వచ్చేసి తెలంగాణ నుంచి రావడం జరిగింది అక్కడక్కడ వీళ్ళ సంతంలో ఒక దీన్ని కొని అక్కడికి తమిళనాడు తోలేని తో మా పని అక్కడ మళ్ళీ దాన్ని ఏం చేస్తానని మాకు తెలవదు మళ్ళా అతన్ని అడిగితే వారానికి వెళ్తే ఒక ప్రతి వారము ఇదే లారీలో ప్రతి వారము తోలుతున్నారట అదే చేతి నుంచి అదే తెలంగాణ నుంచి తమిళనాడుకి ప్రతి వారము పోతూ ఉంది దీంతో పాటు ఇంకొక బండి వచ్చింది ఆ బండి ఎక్కడ పోయిందో నాకు తెలియదు నన్ను ఇక్కడ పట్టుకున్నారు ఇంకో బండి వచ్చింది అది ఎక్కడ పోయిందో మాకు తెలవద్దని చెప్పారు ఆ బండిలో ఎన్ని ఆవులు ఉన్నాయి దూరం ఉన్నాయన్న సంగతి కూడా మాకు తెలియదు ఎందుకంటే డిఫరెంట్ ప్లేసెస్లో నుంచి దీన్ని మేము తీసుకుని వస్తాం ఒకసారిగా అన్ని బయలుదేరుతామని చెప్పారు దీంతో వచ్చి మిగతా బండి ఎక్కడ పోయిందో నాకు తెలియదు నేను ఇక్కడ అని చెప్పాడు ఇప్పటి వరకు మాకు ప్రాథమికంగా తెలిసినటువంటి సమాచారం ఇది దీనిపైన గంగవరం సిఐ గారితో పోలీస్ సిబ్బందితో మాట్లాడితే మిగతా కంటైనర్లు ఎక్కడున్నాయి ఏమేమి సమాచారము మనకు పూర్తిగా కూడా తెలుస్తుంది ఈ ఇక భారతదేశంలో గోమాత గోమాత పశు సంపదని రక్షించాలని చెప్పి దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇన్ని ఆపడం ఎవరి తరం కాకుండా పోతూ ఉంది ఇంకనైనా మన గో సంపదని ఈ యొక్క పశు సంపదను కాపాడుకోకపోతే రాబోయే కాలంలో ఈ యొక్క రైతుల యొక్క జీవనమే చాలా కష్టమైన పరిస్థితులు అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గోవును పశు సంరక్షణని ప్రతి ఒక్కరు కూడా సంరక్షించిన అవసరం ఉంది ఎక్కడికక్కడ దీన్ని కట్టిదిట్టం చేయకపోతే భారతదేశంలో ఒకప్పుడు గోవులు ఉండాలి ఒకప్పుడు ఆ ఎద్దులు ఉండదు అని చెప్పుకునే పరిస్థితి మనకు రాబోతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్క హిందువులు కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క ఘోరాన్ని ఆపి ఒక దేశ పౌరుడుగా పత్ పద సంపదని గో సంరక్షణ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున మేమంత దగ్గర రావడం జరిగింది భారత్ మన తిరుపతి బజరంగ దళ్ విహెచ్పి వాళ్ళు కలిసి పలమనేర్ దగ్గర నాలుగు కంటైనర్లు ఎద్దులతో పోతున్న కంటైనర్ను నిలపడం జరిగింది వీళ్ళు ఒక కంటైనర్ దగ్గర నలుగురు నిలబడుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మిత్రవర్గం అందరూ పది మంది ఇరవై మందిగా జమ అవుతున్నారు సో ఇట్లా కాదనేసి వాళ్ళు రెండు కంటైనర్లు తీసుకొని గంగవర మండలం పోలీస్ స్టేషన్ కాడికి తీసుకురావడం జరిగింది మిగతా రెండు వెళ్ళిపోయినాయి ఈ రెండు కూడా రాత్రి పన్నెండు కూడా వాళ్ళు చేసి చేసి పట్టుకోవడం జరిగింది సో వాళ్ళు గంగవర మండలం తీసుకొచ్చారు ఒక కంటైనర్ వచ్చి పుంగునూరు పోయిందని చెప్పారు ఒకటి మాత్రం వచ్చింది అందులో సుమారుగా ముప్పై రెండు ఎద్దులు ఉన్నాయి వాటిని తీసి కేట్రీ ఫారం దగ్గర కట్టేశారు వాటికి ఎన్ని రోజులైన మేత పెట్టి నీళ్లు పెట్టి సో వాటి గురించి కొంత మన మిత్రులందరూ అరేంజ్మెంట్ చేసేందుకు ఉన్నారు ప్రస్తుతం మన మిత్రులందరూ వచ్చారు తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు అక్కడే ఉన్నారు గంగవర మండలం పోలీస్ స్టేషన్ కదా వాళ్ళతో మాట్లాడినాం సార్ సార్ వచ్చినాక మాట్లాడుతామన్నారు వాళ్ళ కోసం కాసుకొని ఉన్నారు మేము ఇక్కడ ఎద్దులు చూడటానికి వచ్చినాము దగ్గర దగ్గర ముప్పై రెండు ఎద్దులు ఇక్కడ కట్టేస్తున్నారు మిగతా రెండు కంట్రీలు ఎక్కడ పోయిందో తెలియదు ఒక కంట్రీ పొంగునూరు పోయిందన్నారు దాంట్లో ఎన్ని ఉన్నాయి ఏమీ కూడా ఇన్ఫర్మేషన్ లేదు పోలీసు వాళ్ళు చెప్తే మేమే పంపించినామని చెప్పినారంట ఇది ఎంతవరకు ఏమని తెలియదు పోలీసు వాళ్ళు చెప్పినారా ఎవరు చెప్పినారు సార్ పోలీసు వాళ్ళు చెప్పినారనే మాకు మిత్రులు చెప్పడం పొంగునూరు పంపించినామని ಊರ್ ವಿಮೇನ <de> <avez> <ver> <railli>